కాబట్టి దేవుని చిత్త ప్రకారం బాధపడేవారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్త. ఎవరమైనా నమ్మకమైన సృష్టికర్త. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనంలో చూసాం. ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుతున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఆది సంభూతుడు. అదే మరి పత్రికలో ఏలయనగా ఆకాశమందున్నవి భూమి యందు ఉన్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7:24లో చూసాం. ఈయన నిరంతరము ఉన్నవాడు. ఈయన నిరంతరము ఉన్నవాడు కనుక మార్పు లేని యాజకత్వం కలిగిన వాడు. ఈయన మార్పు లేని యాజకత్వం కలిగిన వాడు. అందులోనే ఉంటుంది, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. ఈయన నిరంతరము జీవించు దేవుడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఈయన శక్తిమంతుడు. తర్వాత పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడని వ్రాయబడింది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 10:19లో మనం చూసాం, ఆయన గొప్ప యాజకుడని వ్రాయబడింది. అలాగే తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో సకల యుగములలో రాజు ఉండి, ఎవరమ్మా ఆయన? సకల యుగములలో రాజు ఉండి అక్షయుడైన అదృశ్యుడనగు అద్వితీయ దేవుడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:15లో చూసాం, ఆయన శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. తర్వాత రెండో పేతురు మొదటి అధ్యాయం 19లో చూసాం, ఆయన తెల్లవారి వేకువచుక్క అని వ్రాయబడింది. అలాగే వెలిగించి దీపం అని ఆయన గురించి వ్రాయబడింది.